Welcome to TV4 Time News. ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా ప్రధాన అంశాలు. తాడూరు ఎస్ఐ గురుస్వామితో ఫేస్ టు ఫేస్.
నా పేరు గురుస్వామి, ఎస్ఐ ఆఫ్ పోలీస్, తాడూరు. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. సో తాడూరు మండల ప్రజలందరికీ కూడా ఈ వినాయక చవితి శుభ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితి అనేది పెద్ద జాత పండగ కాబట్టి ఫెస్టివల్. సో ఈ ఫెస్టివల్ అప్పుడు అందరూ కూడా ప్రికాషన్స్ తీసుకోవాలి. విగ్రహం వచ్చినప్పటి కానుండి నిమజ్జనం దాకా కూడా ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో ఇదివరకే ఏ విధమైన పాత సాంప్రదాయాల ప్రకారంగా కోలాటం కానీ, సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా జరపాలి కానీ, ఎటువంటి వాళ్ళు కూడా డీజేలు పెట్టుకుంటూ డీజే పెట్టు పబ్లిక్కి ఇబ్బంది కలిగించే విధంగా ఎవరు కూడా ఉండరాదు. సో ఎటువంటి సంఘటన, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసు వారు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి వాళ్ళ మీద నిఘా కూడా పెడతాము. సో ప్రతి ఒక్కరు కూడా డీజే అనేది ఎవరు యూజ్ చేయొద్దు. పాతకాలం పద్ధతుల్ని అనుసరించుకుంటూ కోలాటం కానీ, సాంస్కృతిక కార్యక్రమం కానీ, ఇంకా ఏదైనా మిగతా వాటి డప్పులు కానీ, భజనలు అలాంటి కార్యక్రమాల ద్వారా ప్రతి ఒక్కరు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నిమజ్జనం అప్పుడు కూడా కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. వాగుల దగ్గర పోయినప్పుడు కూడా కొంచెం చూసుకుంటూ జాగ్రత్తగా నిమజ్జనం చేయాలి. అదేవిధంగా నైట్ 10 ఓ క్లాక్ దాకా, నైట్ 10 ఓ క్లాక్కి క్లోజ్ కావాలి. తర్వాత ఎవరు కూడా ఎటువంటి సౌండ్ సిస్టాన్ని కూడా యూజ్ చేయకూడదు. అలాంటి ఎవరైనా యూజ్ చేస్తే మాత్రం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతోటి ఆ నిమజ్జనం అప్పుడు ఎవరు కూడా ఎటువంటిది మద్యం సేవించి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రతి ఒక్కరు కూడా పోలీసులకు సహకరించాలని కోరుకుంటున్నాము. సో ఈ అవకాశం ఇచ్చినందుకు. విధంగా ఈ 9 డేస్ కానీ 9 డేస్ అప్పుడు ఏదైతే నిమజ్జనం ఉంటుందో ఆ నిమజ్జనం రోజు ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతోటి సాంస్కృతిక కార్యక్రమాలతోటి అందరూ కూడా వెళ్ళాలి. సో వారికి మేము పూర్తిగా సహకారం కూడా పోలీస్ తరఫున ఉంటుంది. వారికి కూడా పోలీసులు ఖచ్చితంగా సహకరించాలని కోరుకుంటున్నాము.